ఓ సినా, మా డోర్ తీసింది, ఎవరు లేరే. చిచ్చి, ఇంత పొద్దు ఎక్కినాక ఇంకెట్లా వాడుకురుడు సిగ్గు లేకుండా. చిచ్చి, అయినా ఆ లెక్కలేని సిగ్గు నాకెందుకు, మళ్ళీ ఒకసారి పిలుసా. హలో ఓ సీనన్నా, హలో.
ఏంద్రు
ఏ నేనేనా? హలో, చిన్న పని ఉండే.
వస్తున్నా వస్తున్నా. ఏ రజనీ, ఇంత చాయ్ పట్టుకురా.
నారా ఈ టైం వరకు అనుకుంటున్నా ఎవరన్నా?
ఏంద్రా పొద్దు పొద్దుగాల మంచి నిద్ర ఎడగొచ్చావు, ఏం పనిరా తిరిగే నీకు?
ఇంకా సంగతి ఏముందన్నా, నీకు తెలియని ముచ్చటే కాదు. మా అయ్యకి పైసలు ఇచ్చిందంటగా, దాని గురించి వచ్చిన.
ఓర్ని రాత్రే కూర్చొని ఇంత మందు తాగుకుంటా మంచిగా చెప్పినా ముచ్చట. నాలుగు రోజులు ఆగు, వరికాలు పోయంగానే ఊర్లో అమ్మి పైసలు ఇస్తా చెప్పిన, అప్పుడే మర్చిపోయిందా?
నువ్వు గమ్మత్ మాట్లాడతావేనా? ఆయనకి ఇప్పుడు చెప్పిన మాట ఇప్పుడే గుర్తుకుండదు. నువ్వు నువ్వు రాత్రి చెప్పినమాట ఇంకేం గుర్తుంటుంది?
అవునరా, కాకికేమన్నా మర్చిపోయే రోగం ఉందారా? మనిషి మంచిగా ఉన్నాడు.
ఏ రోగం లేదు పాలేదు, మంచి మంచిగా ఉన్నాడు కానీ జర్ర మతి మరుపు గంతే.
ఓహో, అదొకటి ఉన్నది కాదు. సరే, ఇక వరికాలు పోయంగానే ఎట్లయినా పైసలు అప్పచెప్తా కానీ ఇంకా మిషన్ కాడికి పోవాలి, ఎట్లు ఏడ దొరుకుతుందో ఏం కథనో మేము చెప్పు చెప్పు ఇస్తాడని చెప్పరాదు. అదే కానీ ఏం చేస్తున్నావే ఇంట్లో? ఇంకా ఇంత సాయి సుఖ పట్టుకురాక చాయ్ చాయ్ ఏమైందో అట్టిపోతుంది.
చాయ్ తెచ్చిందా తాగుతలేదా నీ పానము? ఈ మధ్య మొత్తం ఆగమాగం చేస్తున్నావు, అర్జెంట్ మోషన్స్ వచ్చినట్టు.
మోషన్స్ అంటే నాకు గుర్తుకొచ్చిందే, అది రావాలంటే ఇది తాగాలి.
ఛీ, అదేంటి అట్లా?
అవు మళ్ళా కొందరికి ఇది తాగితొస్తుంది, మరికొందరికి ఇది తాగితొస్తుంది, ఇంకొందరికి పాట పాడుతుంది. అందరికో లెక్క ఉంటుంది, మనకి ఈ లెక్క.
ఉంటది ఉంటది, బాగానే ఉంది నీ లెక్క.
అగ్గో
అసలు ముఖం కడిగినావా నువ్వు?
ఏ తాగినాక అడిగితే
అబ్బో.
గరం గరం బాగుంది. బా చక్కెర తీయగా వేసింది. ఏమైందిరా ఉడుకుడుకు సాయ తాగ దిక్కులు చూస్తున్నావు? తాగు.
తాగుతున్నా తాగుతున్నా, జర కాలుతుంది, ఉడుకుంది కదా.
ఈ పొర్రు ఎటో చూస్తాడు.
ఏందిరా పలుసు పోరనివి ఎంతసేపు తాగుతాడు సాయి? పో పో పో, పైసలు అయితే పంపిస్తా కానీ పో పో, ఇక నాకు సుద్ధా పనే ఉంది, పోరా పొద్దుపోతుంది.
సరే సరే, జల్ది పైసలు అయితే చూడు మరి.
మంచిది మంచిదే పంపిస్తా పో.
సరే సరే.
పోరడు సాయి తాగాడేమో కానీ దిక్కులే చూస్తుండు. ఇగో నువ్వు లోపల పోయి తువ్వాల తీసుకురా పో, అట్లా పోయి బైక్ అన్న పోయి ఆ మిషన్ వస్తున్నాడు చూసి వస్తా.
మా ఇంకా పది నిమిషాలు ఉంటే నిమ్మలంగా చూస్తుండే, మనసన్న నిమ్మలం అవుతుండే. జబర్దస్త్ పూరిని చేసుకో.
ఇక చూసినావు తువ్వాలకు తెమ్మని ఎప్పుడు చెప్పినా లోపల ఏం చేస్తున్నా ఏమైనా గుడ్డు గిట్ల పెడుతున్నావా? పోతు పోతుంది నాకు బైక్ పోవాలంటే తీసుకురా.
ఇక పట్టు.
అబ్బబ్బబ్బబ్బా. సరే సరే ఇక పోయి బైక్ పోవాలి, మిషన్ వాడు ఏడ దొరుకుతాడో, ఎండ కొడుతుంది, ఈ పోరడు ఇప్పుడే వచ్చే ఈయనకి పైసలు ఇవ్వాలి, అంతా కథ కథ ఉన్నది. సరే అమ్మో ఎట పడవుతుంది
ఉంటుంది, ఇంకిచ్చేది గుర్తుకుంటుంది, పెళ్లి రోజు అనేది మాత్రం గుర్తుకుంటుంది.
ఏమో గునుగుతున్నావు కానీ బువ్వ పట్టుకురా జర వెళ్ళాం బైక్ కాడికి. ఈ మిషనోడు బావి కాడికి వస్తానండి అప్పుడే, ఇంతవరకు పత్తా ఏమో ఏడున్నాడో ఫోన్ అన్న వేయాలి. హలో ఏమైంది అటే పోతివి? జర్రా నాలుగు దోయలు కొత్త అయిపోతుంది, జర్రా రా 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 జర మాట పోతుంది మయ్యగాని తోరా. ఈయనే ఆ చెట్లు నుంచి ఆ గుట్ట పక్క పంటి ఇటు తిరుగు, ఆ వరే కాటు పోకు సీదరా. సరే ఏ ఏ ఏం చేస్తా బైక్గానే ఉన్నా. ఆడ వచ్చే వరకు ఇంత గడ్డి పూసలైనా పోయాలి. అవును
అవురా రజని, ఆడు మిషన్ వాడు వస్తాన్నాడు ఎలా?
ఏమో అన్న, పొద్దున్న నుంచి తిరిగి తిరిగి వచ్చినా నెంబడి ఎక్కువైపోయినాయి. ఆడేడు వస్తట్టుండు అంతే.
అంతేనా?
ఇక
అది మొత్తం ఇవాళ రేపట్ల వర్షాలు ఉన్నాయంటరా. ఆ వర్షం పడితే మళ్ళా ఆగం కాదు చేతికి వచ్చిన పంట.
పోయిందేమో ఎండిపోయింది. దానికి ఫోన్ చేస్తా ఉంది, ఆడు వస్తలేడు చేస్తలేడు.
వస్తాన్నాడా
ఏమో ఆడు రేపు వస్తాడు.
రేపా?
ఇక ఏ రేపు వచ్చేందో సచ్చేందో
ఏ ఫోన్ చేయి, మళ్ళా చేయి, మళ్ళా చేయి. ఊరిని ఆగురా. అవురా రజని, ఎవర్రా ఏమే మంచిగా బొమ్మ లేక తయారు పూలు గీలు పెట్టుకొని పొలాలు ఎంబడిపోతుంది.
అన్న. గామె తెలియదా అన్న, మన సినిమా మా భార్య సిటీ నుంచి చేసుకొచ్చుకుని చూడు ఆమెనే. అవును కానీ ఎట్లుందన్న, మంచిగుందా మరి?
ఏముందిరా, ఏ మాట కా మాట చెప్పుకోవాలి కానీ
సూపర్.
ఖతర్నాకుందిరా.
ఏ ఏం చెప్తావు తీయ అన్న, ఏదైనా రాసి పెట్టుండాలి, పెళ్ళైనా పిల్లైనా.
నువ్వు చెప్పింది కరెక్టేరా, కానీ లడ్డుగానికి ఏం పెళ్ళాం దొరికిందిరా? లడ్డుగున్న బొద్దుగున్న పెళ్ళాం దొరికింది పో.
అవునన్నా,
రెండు కళ్ళు సరిపోతలేవు చూడనికి, కింద మీద ఓ మాదిరిగా ఉన్నది కదా.
అవునన్నా.
బా ఎటు పోతుందో చూద్దాం పారా.
ఏడున్నావయ్యా? ఏడున్నావు?
ఓ ఈయనే ఉన్నా, ఈయనే ఉన్నా.
కనిపిస్తలేవు.
దాదా వచ్చారా? ఒరక ఏమో జోరుదారు టీక్ టాక్ తయారయ్యేస్తుంది. మరొకటి ఏమో ఉన్నది కథ. దా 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 దా
అన్నం పట్టుకొచ్చినారా?
దా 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 దా.
అన్నం పెట్టమంటావా? ఆకలి అయితలేదా? ఏందా చూసుడు, ఎన్నడు చూడనట్టు. ముందు అన్నం తిను.
ఏ నీ తిండి చల్లగుండా నిన్ను చూస్తుంటే తినాలనిపిస్తలేదు, తాగాలనిపిస్తలేదు. ఇలా ఏమన్నా తయారైనావా? ఏంది కథ?
ముద్దు తయారైనావు ముద్దు తయారైనావు అంటున్నావు. ఇంట్లోన్న ఇడ్లీ నిడిసబెట్టంట, బయటన్న బజ్జుకోయిండంట నీ అసు అంటాడు.
నా సామి రంగలత, నిన్న మొన్న చెప్తున్నా కానీ ఇవాళ తయారైన ఫీజులు ఎగిరిపోతున్నాయి, ఫీజులు ఎగిరిపోతున్నాయి. ఇవాటి నుంచి నాకు ఇది ఇడ్లే కావాలి, నాకు ఇడ్లీ కరెక్ట్ కరెక్ట్ తినాలనిపిస్తుంది.
సాల్తీ నీ సంబరం, ఆడలేని గజ్జ కంటే సప్పుడు ఎక్కువనంట. ఎంత మంచి తయారైనా తెలుసుకుంటలేవు, మట్టి బుర్ర.
ఓ నువ్వు బాగానే అంటున్నావు కానీ నాకు మాయర్కే కొత్తగా పెళ్ళయింది, ఆధార్ కార్డు కోసం ఫోటో దిగనికి తయారైనావు, గద్దెలు నాకు.
పల్లెటూరోడు పనిమంతుడు పనిమంతుడు అనుకున్నా, మరి ఇంత అధ్వానం అనుకోలే. నిన్ను చూసి నవ్వల్లా ఏడవల్లా బాధపడాలా ఏం అర్థమైతలేదు. ఇవాళ మన పెళ్లి రోజు, గది కూడా గుర్తుకులేదా?
నేను అప్పుడే అనుకున్నానే, మన కొండ వాసన మల్లె పూలు వాసన గొప్ప వస్తున్నది. పెళ్ళి అయిపోయిన ఏడాది అయిపోయింది అప్పుడే. అబ్బా ఇట్లా చూస్తుంటే మాత్రం నాకు ఏమో ఏమో అడగాలనిపిస్తుంది.
ఏమడుగుతావు అడగరాదు, నీకంటే ఏముంది?
ఒక ముద్దు పెట్టాలని పానం గిలగిలా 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 కొట్టు. Please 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 వద్దనకు ప్లీజ్.
అరే
అన్నా
అరే రజనీ, ముద్దులు పెట్టుకుంటుర్రా,
అన్నా అవునా?
చెడగొడదావా?
తెలవరా.
చూసారా చూసిరా, ఇప్పుడు ఇద్దరం ఒకటేసారి అందాం.
ఎవరు ఉన్నట్టున్నారు, ఇంటికి పోదాంపా.
ఏ ఎవరాలు ఎవరు రే? ఏం పాపం అయింది చేసినావురా మేము? ఆమె పట్టు
ఏంది ఇది, ముద్దులే ముచ్చట్లేదు. నడు ఇంటికి, లంకన్ తిల్లు పెట్టుకొని ఇదే మాట నడు.
పగవట్టినరే చేసిర్రు. ఎంతో మంచిగా సంబరంతోనే ఉండే పోరాళ్ళు ఎవరు పగబట్టినట్టే చేసిర్రే. ఎవరు కావచ్చు?
చూసిరు కదా మిత్రులారా, భార్యాభర్తలైన జంటను ఆకతాయిలు ఎట్లా ఆటలు పట్టించారో. అందుకనే మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సోషల్ మీడియా ప్రభావం నుంచి మీరందరూ కూడా తప్పించుకోవాలి. ఎక్కడి నుంచి ఎవరు ఫోటోలు తీస్తున్నారు, వీడియోలు తీస్తున్నారు, ఫేస్బుక్లో పెడుతున్నారు, ట్విట్టర్లో పెడుతున్నారు, వాట్సాప్లో పెడుతున్నారు, ఇవన్నీ కూడా తెలియదు. సీసీ కెమెరాల పేరుతోని అనేక రకాలుగా దోపిడీలు చేయడము, అదేవిధంగా బెదిరించడం జరుగుతుంది. అందుకని మీరు అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని ఒక చిన్న సందేశాత్మక లఘు చిత్రం ఇది. కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి,
లైక్ చేయండి,
కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి,
ఆ గంట మాత్రం గట్టి కొట్టురి.
గట్టి కొట్టండి.
బాయ్.
బాయ్.
బాయ్.